హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో పల్లీ చిక్కీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మా ఇంట్లో ఈ పల్లీ చిక్కీ చేశానంటే ఒక్క ముక్క కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. అదే కాకుండా ఈ పల్లీ చిక్కీ పట్టే పాకం కూడా ఎవరైనా కొత్తగా నేర్చుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా ఆడుతూ పాడుతూ పట్టేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుందండి. దీనికోసము స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్ని స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా గరిటెతో కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టామంటే ఊరికే మాడిపోతాయండి, పల్లి చిక్కి అస్సలు టేస్ట్గా అనిపించదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పొట్టు అంతా ఊడుతుంది కదా, అలా ఊడే వరకు ఇలా మంచిగా వేగనివ్వాలి. ఇలా పొట్టంతా ఊడుతూ ఉన్నప్పుడు ఒకసారి చూసుకోవాలి మనము, వేలుతో ఇలా పొట్టంతా ఊడొస్తుంటే మనకి ఇంకా ఈ పల్లీలు వేగిపోయినట్టే అనమాట. ఇలా మంచిగా వేగిపోయిన ఈ పల్లీల్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పుని కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులు వేసుకొని ఈ నువ్వుల్ని జీడిపప్పుతో పాటే కలుపుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. ఈ నువ్వులు ఊరికే ఏగిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కొంచెం కలుపుకుంటూ ఇలా మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ నువ్వులు జీడిపప్పును కూడా ఒక పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన పల్లీల్ని ఇలా చేత్తో నలుపుకుంటూ ఈ పొట్టంతా తీసేసుకోవాలి. మీరు ఇలా కష్టంగా అనిపించింది అనుకోండి, కవర్లో వేసుకొని అప్పడాల కర్రతో ఇలా బాదినా కానీ ఊరికే వచ్చేస్తుంది. అలా అయినా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న ఈ పొట్టంతా తీసేసిన పల్లీల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా, మరీ ఎక్కువ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీల పొడిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న జీడిపప్పు నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మీరు నువ్వులు జీడిపప్పుతో పాటే రెండు యాలకులు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా వేయటం వల్ల. ఇప్పుడు వీటిని కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని ఈ పల్లీల పొడిలోనే వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో ఈ పల్లీల పొడి, ఈ నువ్వుల పొడి అంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పొడిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో కప్పు పల్లీలకి కప్పు బావు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం బెల్లం ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొక రెండు స్పూన్లు బెల్లం ఎక్కువగా వేసుకోండి. ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లంని పూర్తిగా కరగనివ్వాలి. ఈ బెల్లంలో చాలా చెత్త, ఇసుక అలా ఉన్నాయండి, అందువని చెప్పి నేను వడగట్టుకుంటున్నాను. ఇలా కరిగించుకునే బెల్లాన్ని టీ వడ పోసుకునే గంటి పెట్టుకొని ఒక గిన్నెలోకి వడకట్టుకోవాలి. మీరు తీసుకున్న బెల్లం మంచిగా అనిపిస్తే అలాగే వాడేసుకోండి, అలా కాకపోతే ఇలా వడగట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో మనం వడకట్టుకొని ఉంచుకున్న బెల్లం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం నీళ్ళని మంచిగా తెరులుతూ ఉడికించుకోవాలి. ఈ బెల్లం దగ్గరగా అయిపోయే వరకు ఉడికించుకోవాలండి. మనకి దగ్గరగా అయిపోతూ ఉన్నప్పుడు పాకం వస్తుంది అనమాట. ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు తీసుకొని ఇలా కొంచెం బెల్లం ఇందులో వేసుకొని టెస్ట్ చేసుకోవాలి, మనకి పాకం వచ్చిందో లేదో. మనం ఇలా వేసిన బెల్లము చేత్తో వెంటనే వచ్చేసింది అనుకోండి, తీస్తే గిన్నెకి అంటుకోకుండా పాకం వచ్చినట్టు. మనకి ఇలా రాలేదంటే పంటికి కూడా ఇలాగే కరుసుకునిద్ది అనమాట. కొంచెంసేపు మళ్ళీ ఉడికించుకొని మళ్ళీ ఒకసారి అదేవిధంగా గరిటతో కొంచెం బెల్లం తీసుకొని మళ్ళీ నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఈజీగా అర్థమైపోతుందండి. కొంచెం గట్టిగా అనిపిస్తుంది, గిన్నెలో నుంచి ఈజీగా వచ్చింది మన చేతిలోకి కూడా. అలా వస్తే మాత్రం ఇంకా పాకం వచ్చినట్టే. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే ఇప్పుడు వేసుకోండి. మనం ఇందాక యాలకులు వేసుకున్నాం కదా మిక్సీలో వేసుకున్నప్పుడే. ఇప్పుడు మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న ఈ పల్లీల పొడి, డ్రై ఫ్రూట్స్ పొడి ఉంది కదా, అదంతా కూడా ఈ బెల్లం పాకంలో కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం తొందరగా కలుపుకోండి, మరీ లేటుగా కాకుండా ఫాస్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మనకు అర్థమవుతుంది, ఈ గిన్నెకి అంటుకోకుండా మంచిగా ముద్దలాగా వస్తుందండి. అలా వచ్చే వరకు కలుపుకొని దీన్ని తీసుకొని నేను ఒక బటర్ పేపర్ మీద వేసుకున్నానండి. నా దగ్గర బటర్ పేపర్ ఉందని, మీ దగ్గర ఉంటే ఈ బటర్ పేపర్ మీదే వేసుకోండి, చాలా పలచగా వస్తుంది. లేకపోతే కూరగాయలు కట్ చేసుకునే చెక్క ఉంటుంది కదా, దాని మీదైనా వేసుకోండి. ఒక బండ మీద కానీ, బండ నీట్గా చేసుకొని బండ మీదైనా వేసుకోవచ్చు. ప్లేట్లో వేసామంటే అంచులు అడ్డం వస్తాయండి. మనం అప్పడాల కర్రతో దీన్ని పలచగా రుద్దుకునేటప్పుడు ఒక అప్పడాల కర్రకి ఇలా కొంచెం నెయ్యి పూసుకొని ఇలా పలచగా మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా దీన్ని సమానంగా చేసుకోవాలి. తొందరగా చేసేసుకోండి, ఆరిపోక ముందే చేసుకుంటే మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా వస్తుంది. ప్లేట్లో వేసుకున్నామంటే అంచులు అడ్డం వస్తాయండి, ఇంత పలచగా రాదనమాట. ఇప్పుడు కొంచెం ఆరిపోయిన తర్వాత చాకుతోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో, మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నాకు ఒక గంట తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. మీరు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే తీయండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఈ బటర్ పేపర్ తీసేసి ఈ చెక్కని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని ఒక బాక్స్లో పెట్టుకోవాలి. వన్ మంత్ పైనే నిల్వ ఉంటాయండి, టేస్ట్ కూడా అస్సలు మారవు. ఇలా ఈజీగా హెల్తీగా చేసుకునే ఫుడ్ కనుక మీరు పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలనుకుంటే ఒకసారి ఈ పల్లి చికెన్ కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ఒక్కలమే ఈజీగా చేసుకోవచ్చు, ఎవరు హెల్ప్ లేకుండా కూడా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బాయ్.